కార్తీక మాసం సందర్భంగా దేవరంపాడు కొండ శ్రీ నేతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద కాకతీయ సేవా సమితి piduguralla వారి ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాకతీయ కమ్మ కార్తీక మాస వన సమారాధన కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి వన సమారాధన కార్యక్రమాలు ప్రారంభింపజేశారు శాసనసభ్యులు. ఈ సందర్భంగా పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కాకతీయ కమ్మసేవ సమితి సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆత్మీయులందరినీ ఒకచోట చేర్చి వనసమారాధన కార్యక్రమంలో భోజనాలు చేస్తూ సంతోషంగా కలపడం చాలా సంతోషదాయకమని అంటూ అలాగే వనసమారాధన కార్యక్రమానికి నన్ను పిలిచి కుటుంబ సభ్యులు ఒకరిగా కలిసిపోతే మీతో పాటు కలిసి పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు డిఆర్ రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఉన్నం నాగా మల్లికార్జునరావు, వడ్లపల్లి సర్వేశ్వరరావు, వడ్లపల్లి సాంబశివరావు, జొన్నలగడ్డ శ్రీనివాసరావు, ముప్పాళ్ల సాంబశివరావు, జ్యోతుల నెహ్రూ తదితర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మరి gurajala ఎమ్మెల్యేగా yarapathineni శ్రీనివాస్ గారి తరఫున చేస్తున్న మన అశ్వత్థామకు ఎదురే లేదు, మన yarapathineni శ్రీనివాసరావు గారికి తిరిగే లేదు.
51 చెయ్యత్త 880 ఉన్నోళ్ళు రండి.
ఈరోజు piduguralla కాకతీయ కమ్మజన వన సమారాధన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున కన్నుల పండుగగా జరిగింది. ఎందుకంటే టైం 3 కావస్తున్నా ముఖ్యంగా మహిళలు ఎంత ఓపికగా ఉన్నారంటే మీలో ఆ ఉత్సాహం, ఆ పట్టుదల ఎన్నికల ముందు నుంచి ఎన్నికలు అయిపోయే సంవత్సరమైన ఇంకా తగ్గల ఉత్సాహంగా ఉన్నారు మీరందరూ కూడా. ఈ కార్యక్రమం ప్రతి కార్తీక మాసంలో కూడా ఆ పరమశివుని ఆశీస్సులతోని చాలా పెద్ద ఎత్తున కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ పెట్టుకుంటాం. కమ్యూనిటీ వైజ్గా మనం చూస్తే మా నాయకులు కొద్దిగా ముందుకు రావట్లే, మీరే మహిళలే వీళ్ళని యాక్టివ్ చేయాలి. కమిటీ చేసుకొని పనులు మొదలు పెట్టే దాంట్లో, ఎందుకంటే అడిగి వచ్చినప్పుడల్లా మహిళలు నన్ను అడుగుతున్నారు. ఇప్పుడు అందుకని నా తప్పు లేదు, నేను 2 కోట్ల రూపాయలు ఇచ్చి 4 నెలలు అయింది. మొదలు పెట్టాల్సిన బాధ్యత వీళ్ళది. నేను కొట్టిన కానీ అడిగిస్తాను మిమ్మల్ని, 4 నెలలు డబ్బులు ఇస్తే మీరు ఎందుకు మొదలు పెట్టలేదని. సో అందుకనే త్వరితగతిన దాన్ని మొదలుపెట్టి పూర్తి చేసే బాధ్యతని అందరూ కూడా తీసుకోండి. ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్ దాన్ని భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేటట్లుగా మన పిల్లలు నిర్మించుకుందాం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, చాలా ఓపికగా దాదాపు సమయం 3 దాటుతున్నా కానీ ఎంతో ఓపికగా కూర్చున్నాం. మీ అందరికీ, ముఖ్యంగా మహిళలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ ఎన్టీఆర్.
అది మనకి మెమోటో ఓపెన్ చేయండి.
సరే.
బాబాయ్.